హెల్త్ కార్డ్ ఎందుకు స్టార్ట్ చేసాం, ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే చాలామంది ప్రజలు చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చే వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. కానీ వాళ్ళకున్న సమస్యలకి మనకి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్కి కొంచెం ఎంతో కొంత ఛార్జ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ ఛార్జెస్ పే చేయలేకపోతున్నారు. దానివల్ల వాళ్ళకి కొన్ని సమస్యలు బయటపడట్లేదు, ట్రీట్మెంట్ సరిగ్గా దొరకట్లేదు. సో అలాంటి స్తోమత అంటే అంత పే చేసే కెపాసిటీ లేని వాళ్ళకి ఈ ఫెసిలిటీస్ అవైలబుల్ చేయాలి, వాళ్ళకు కూడా హెల్ప్ దొరకాలనే ఉద్దేశంతో బుగ్గారెడ్డి హెల్త్ కార్డ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో ఈ కార్డ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి ప్రతి దాంట్లో. అది కార్డ్ వెనకాల మెన్షన్ చేయడం జరిగింది. ఇది అడ్మిషన్ అయిన వాళ్ళకి 20%, సర్జరీల పైన 15%, మళ్ళీ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఏ ఇన్వెస్టిగేషన్ అయినా 20% డిస్కౌంట్ దొరుకుతుంది. ఫార్మసీ పైన 15% అండ్ కన్సల్టేషన్స్ ఫ్రీగా చూస్తాము. సో ఇవన్నీ ఈ కార్డ్ తీసుకున్న వాళ్ళకి ఫెసిలిటీస్ ఉన్నాయి. సో జనరల్ పబ్లిక్కి కాకుండా సపరేట్గా మున్సిపల్ వాళ్ళకి, మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఆటో యూనియన్ వాళ్ళకి, ఆర్ఎంపీ వాళ్ళకి అందరికీ హెల్త్ కార్డ్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అందరూ ఈ హెల్త్ కార్డ్ తీసుకొని దీని బెనిఫిట్స్ పొందాలని మేము మా హాస్పిటల్ తరఫున కోరుకుంటున్నాం.
షాద్ నగర్ ప్రాంతంలో ఒక నూతన కార్యక్రమం అంటే ఆరోగ్య భద్రత కల్పించడం బుగ్గారెడ్డి హాస్పిటల్ ఏదైతే అనురాగ్ రెడ్డి ఉన్నారో అన్న మనోహర్ రెడ్డి అన్న వారి సుపుత్రుడు ఇద్దరు కాబట్టి ఒకరు కార్డియాలజిస్టు, ఇంకోటి రేడియాలజిస్ట్,
ఇస్తారు కొద్దిగా మాట్లాడుతుంటున్నాను సార్.
పీడియాట్రిక్.
పీడియాట్రిక్, ఇద్దరు కూడా డాక్టర్లు కాబట్టి గొప్ప విషయం. వారి కుటుంబం గొప్పది. బై బర్త్ కూడా పెద్దలు దామోదర్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబం చాలా మంచి కుటుంబం, ఎప్పుడు ప్రజలకు సేవ చేసిన కుటుంబం మన కుటుంబం. ఇవాళ వైద్యపరంగా మన ప్రాంతంలో ఒక ఉన్నతమైన చదువులు చదువుకొని బయట కాకుండా ఇతర ప్రాంతాల కాకుండా మన పుట్టిన స్థలం, మన నియోజకవర్గం, మన ప్రాంతంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథంతో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేసి అంచెలంచెలుగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈరోజు నూతనంగా పేదవాళ్ళకు ఒక హెల్త్ కార్డ్ ఇచ్చినట్టయితే ఒక చిన్న డిపాజిట్ 150 రూపాయలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో పేదల గురించి నేను కూడా మా కార్యకర్తలకు, పత్రిక సోదరులు కూడా ఎప్పుడు వాళ్ళు కూడా హెల్త్ కేర్ ఉండలేదు, వాళ్ళు కూడా పరుగో పరుగో అంటే ప్రతి విషయంలో ఇవాళ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం సోదరులు కూడా తిరుగుతూ ఉన్నారు, మా కార్యకర్తలు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి చిన్నదే అనుకుంటాం కానీ సమయం వచ్చినప్పుడు అది పనిచేస్తుంది. కాబట్టి వారు మంచి ఆలోచనతోని వాళ్ళ ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఓపీ ఫ్రీ అంటే కన్సల్టేషన్ కూడా చూస్తూ ఉన్నారు. ఇలా నాకు తెలిసి ఒక జనరల్ ఫిజిషియన్ ఉంటాడు, స్పెషలిస్టులు కూడా ఉంటారు. కాబట్టి ఒక మంచి ఉపయోగం జరుగుతుంది. అంటే డయాగ్నోస్టిక్ చేయడంలో కూడా మన రోగ నిర్ధారణ అయిపోతుంది. కాబట్టి రోగ నిర్ధారణ కానప్పుడు ట్రీట్మెంట్ చేస్తే వేస్ట్. మళ్ళీ మీరు అందరు ఎక్కడికంటే అక్కడ పోతారు. ఈ రోగం వచ్చినా ఆ రోగం వచ్చినా ఇవాళ దాంట్లో రోగ నిర్ధారణ కావాలి. రోగ నిర్ధారణ అయినప్పుడు మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. కాబట్టి ఇవాళ మంచి కాన్సెప్ట్తోని వాళ్ళు ఫ్రీ కన్సల్టేషన్తో పాటు అడ్మిషన్లో 20% అనేది, అదేవిధంగా సర్జరీలో
ఒక డిపార్ట్మెంట్ ఒకటి జనరల్ పబ్లిక్కి, మున్సిపల్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, మళ్ళీ ఆటో యూనియన్ అందరికీ. సో ఈ కార్డ్ తీసుకున్న వాళ్ళకి, కార్డ్ మనం 150 రూపీస్ ఇస్తున్నాం. సో ఈ కార్డ్ తీసుకున్న వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఈ హెల్త్ కార్డ్ అనేది ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సపరేట్గా చేయడం జరిగిందండి. సో ఇది ఫస్ట్ జనరల్ పబ్లిక్కి ఒక హెల్త్ కార్డ్, మున్సిపల్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, ఆటో యూనియన్కి, అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక హెల్త్ కార్డ్ చేయడం జరిగింది. ఈ హెల్త్ కార్డ్ అనేది మనం ఓన్లీ 150 రూపీస్కి పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది ఫర్ రిజిస్ట్రేషన్ అది కూడా. సో ఈ హెల్త్ కార్డ్ తీసుకున్న వాళ్ళకి వన్ ఇయర్ వరకు ఇది ఎక్స్పైరీ, వన్ ఇయర్కి ఎక్స్పైరీ అవుతుంది. సో వన్ ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది ఇది. సో ఈ హెల్త్ కార్డ్ తీసుకున్న వాళ్ళకి, అడ్మిట్ అయిన వాళ్ళకి 25% డిస్కౌంట్ వస్తుంది. సర్జరీస్ చేసిన వాళ్ళకి 20% వస్తుంది. బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేసుకున్న వాళ్ళకి 25%, pharmacy 20% and OP చూపించుకున్న వాళ్ళకి ఫ్రీగా చూస్తాం. నమస్కారం, నేను మీ doctor Anurag Reddy, consultant physician, cardiologist and managing director of Buggareddy hospital. అందరికీ తెలిసిన విషయమే, షాద్నగర్లో చాలా మందికి ఛార్జీలు ఎక్కువ ఉండడం వల్ల, అంత డబ్బులు కట్టలేకపోవడం వల్ల వాళ్ళకున్న రోగాలను డయాగ్నోస్ చేయకుండా తర్వాత లేట్ స్టేజెస్లో రావడం జరుగుతుంది. అలాంటి వారికి సహాయం చేయాలనే మన ఈరోజు ఈ క్యాంప్ పెట్టడం జరిగింది, మెగా హెల్త్ క్యాంప్. సో ఈ హెల్త్ క్యాంప్లో మనకి అందరి డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. ఫిజిషియన్స్, కార్డియాలజిస్ట్, న్యూరాలజిస్ట్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు, డర్మటాలజిస్ట్ ఉన్నారు, సైకియాట్రిస్ట్ ఉన్నారు, మళ్ళీ ఆర్థోపెడిషియన్స్ ఉన్నారు, లాప్రోస్కోపిక్ సర్జన్స్ ఉన్నారు, అందరు డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. దాంతోపాటు మెయిన్గా మనం ఈ మెగా హెల్త్ క్యాంప్లో ఏం చేసామంటే ఒక బుగ్గారెడ్డి హెల్త్ కార్డ్ని రిలీజ్ చేసాము. ఆ హెల్త్ కార్డ్ తీసుకున్న వారికి స్పెషల్ కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఆ హెల్త్ కార్డ్ కేవలం మనం 150 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. దాని వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. సో వన్ ఇయర్ వరకు పేషెంట్స్ ఎప్పుడు మన హాస్పిటల్కి వచ్చినా అడ్మిషన్ అయ్యే వారికి 20%, సర్జరీస్ చేసుకున్న వాళ్ళకి 50%, ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా చేసుకున్న వాళ్ళకి 20% ఉంటుంది. ఫార్మసీ మీద 15% డిస్కౌంట్స్ ఉంటాయి. కన్సల్టేషన్స్ ఫ్రీగా ఉంటాయి. సో ఈ ఫెసిలిటీస్ అవన్నీ మనము హెల్త్ కార్డ్ త్రూ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ హెల్త్ కార్డ్ అందరూ తీసుకొని వినియోగపరచుకోవాలని మేము కోరుకుంటున్నాము.
సో ఇవన్నీ కాకుండా షాద్నగర్లో ఇప్పటి వరకు అంటే అందరూ హైదరాబాద్కి వెళ్ళాలి అనే మైండ్ సెట్తో ఉన్నారు. సో ఎందుకు అంటే అందరూ డాక్టర్స్ అవైలబుల్ లేరు అని. సో అదొకటి మనం ఇక్కడ టార్గెట్ ఏముంటుందంటే అందరూ హైదరాబాద్లో ఉండే డాక్టర్స్ అందరినీ ఇక్కడ హైదరాబాద్ నుంచి షాద్నగర్ తెచ్చుకొని ఇక అక్కడ ఉన్న మెరుగైన ట్రీట్మెంట్ ఇక్కడే మనం అందించాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇవాళ నుంచి మన బుగ్గారెడ్డి హాస్పిటల్లో అన్ని స్పెషాలిటీ డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు. కొంతమంది వీక్లీ వన్స్ వస్తారు, కొంతమంది డైలీ అవైలబుల్ ఉంటారు. సో వాళ్ళ డైరెక్టరీ ఒకటి క్రియేట్ చేసి మేము అందరికీ పబ్లిక్కి అవైలబుల్ చేస్తాము. సో అది చూసుకొని ఎవరెవరికి ఏ రోజు ఏ ప్రాబ్లమ్స్ ఏ ఏ డాక్టర్స్ ఉంటారో తెలిస్తే ఆ రోజు వాళ్ళు వచ్చి కన్సల్టేషన్స్ తీసుకోవచ్చు.
ఈ హెల్త్ కార్డ్ అనేది ఒక్కరోజు చేస్తారా, తర్వాత కూడా?
అదే హెల్త్ కార్డ్ అనేది మనకి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా ఎవరైనా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది ఒక లైఫ్ టైం థింగ్ అనుకోండి. డైలీ ఇవాళ నుంచి డైలీ ఎవరు వచ్చినా కూడా మనం హెల్త్ కార్డ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా మనం డివిజన్స్ ఇవ్వడం జరిగింది. అంటే జనరల్ పబ్లిక్ ఒక హెల్త్ కార్డ్, మళ్ళీ పోలీస్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక హెల్త్ కార్డ్, మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఒక హెల్త్ కార్డ్, ఆటో యూనియన్ వాళ్ళకి హెల్త్ కార్డ్, అలా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి ఒక్కొక్క హెల్త్ కార్డ్ చేయడం జరిగింది. సో అందరూ ఈ హెల్త్ కార్డ్స్ తీసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్తున్నాను. మళ్ళీ కొత్త హెల్త్ కార్డ్ తీసుకొని రెన్యూవల్ చేసుకోవాల్సి వస్తుంది. సేమ్ మళ్ళీ అప్పుడు కూడా మీరు 150 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. సో ఈ 150 రూపీస్ అనేది ఎందుకు, అది కూడా ఎందుకు పెట్టాము అంటే ఒక టోకెన్ అమౌంట్ ఏదో రిజిస్ట్రేషన్ కోసం ఉండాలని పెట్టాము, అంతే తప్ప దానికి ఇంకేముండదు. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇప్పటి వరకు మనం 100 పైగా సర్జరీస్ చేసాము. అన్నీ మనము అడ్మిషన్స్ కూడా ఆల్మోస్ట్ ఒక 350 to 400 admissions చేసాము మనము. ఐసీయూలో కూడా క్రిటికల్ కేసు చాలా తీసుకున్నాము. చాలా మంది ట్రీట్మెంట్ పొందారు. చాలా మంది మెరుగైన ట్రీట్మెంట్ పొందామని వాళ్ళ ఉద్దేశాలు కూడా మనకు తెలియపరిచారు. సో అందరూ హ్యాపీగా ఉన్నారు మన హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్నాం. ఒక 500 వరకు పేషెంట్స్ వచ్చారు మనకు హెల్త్ క్యాంప్కి, మెగా హెల్త్ క్యాంప్కి. అండ్ మనకు హెల్త్ కార్డ్ తీసుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 120 మెంబర్స్ వరకు ఉన్నారు. బీదపల్లి శంకర్ గారితో బుగ్గారెడ్డి హెల్త్ కార్డ్ లాంచ్ చేపిస్తున్నాము. సో ఈ బుగ్గారెడ్డి హెల్త్ కార్డ్ ఎందుకు స్టార్ట్ చేసాం, ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే చాలామంది ప్రజలు చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు.